అపూర్వమైనటువంటి స్వాగతం మీరు చూశారు. ప్రభుత్వానికి తీవ్ర వ్యతిరేకత కనబడుతుంది స్పష్టంగా. ఏదైతే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమం గురించి చర్చించుకుంటున్నారు. రానున్న రోజుల్లో కూడా మరలా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలో రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఏ రకమైనటువంటి ఈ ఆదరణ చూస్తా ఉంటే ఈ రోజు ప్రతిపక్షాలు కూడా ఏ రోజు ఏ రకంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మనం ఏదైతే ప్రజలకు చేరువ చేయాలో వాటన్నిటినీ కూడా ప్రజలకి చేరువ చేశాం. ఈ రోజు ఏదైతే ప్రభుత్వం వ్యతిరేక విధానాలు ఇంకా స్పష్టంగా ప్రజల నుంచి కూడా స్పందన వస్తుంది. ఈ రోజు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఏవైతే ఈ రోజు రాబోయే కాలంలో మనం ప్రభుత్వంలో ఏర్పాటైనాక ఏం అభివృద్ధి జరగాలో అనేటువంటిది మేము చెప్పే లోపే ప్రజలే స్పష్టంగా చెప్పే పరిస్థితి ఉంది. ఈరోజు జగన్ రెడ్డి గారు పేదవాళ్ళని పేదవాళ్ళుగానే ఉండేటట్టుగా, వాళ్ళు ధనికులు కాకుండా ఉండేటట్టుగా, పేదవాళ్ళకి సౌకర్యాలు ఉంటే మీ పథకాలు కట్టనే విధంగా నిర్ణయాలు, మూడు వందల యూనిట్లు కరెంటు కాలితే వాళ్ళ పథకాలు కట్టనేటువంటి నిర్ణయం పేదవాడు పేదవాడిగా ఉంచాలనేటువంటి కారణం తప్ప ఇంకోటి లేదు. మనం చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ తాలూకు ఉద్దేశం పేదవాళ్ళు ఆదాయాలు పెరిగి సంపన్నులుగా ఉండాలి. ఈ రోజు మధ్యతరగతి కానీ లేకపోతే ఉండేటువంటి వ్యాపార వర్గాలు కానీ ఉద్యోగ వర్గాలు కానీ అందరూ కూడా ఆనందంగా ఉండేటట్టుగా నిర్ణయాలు ఉండాలి తప్ప ఈ రోజు అన్ని రకాల అన్ని వ్యవస్థలో యువత ఉద్యోగాలు లేవు, మహిళలు కానీ రైతాంగం అందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఈ అరాచక పాలన కానివ్వండి, ఈ అసమర్థ పాలన కానివ్వండి, ముఖ్యంగా ఈ అవినీతిమైనటువంటి పాలన ఒక అహంకారి చేతిలో ఈ రాష్ట్రం ఉంటే ఏం నష్టపోతామో ఆ నష్టాన్ని అందరూ కూడా అన్ని వర్గాల వారు చూశారు. కాబట్టి దాన్ని మరలా రాబోయే రోజుల్లో మరి బుద్ధి చెప్పేటువంటి సమయం ఆసన్నమైంది. మే పదమూడున ఎన్నికలు రాగానే ఈ రోజు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ ఓటేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీకి జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి గత ప్రభుత్వంలో వచ్చినటువంటి హామీలు అమలు కానప్పుడు ఏ మేనిఫెస్టో ఇచ్చినా ప్రజలు ఎంతవరకు దాన్ని నమ్ముతారనేది ప్రజలు విశ్వాసం ఉంటుంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలే పూర్తి చేయలేదు. నేరుగా ప్రశ్నించేవి అవి. నవరత్నాల్లో మొదటిదే మద్యపాన నిషేధం, ఈ రోజు అమలు కాల. పెన్షన్ కూడా ఈ మూడు నెలలు ఇస్తున్నాడు. ఈ రోజు ఏవైతే పాలసీస్ అనౌన్స్ చేశారో ఈరోజు సిపిసి రద్దు చేస్తామన్నారు అధికారులకు, ఉద్యోగస్తులకి. ఏ హామీ కూడా నిలబెట్టుకోలేకుండా మళ్ళీ హామీలు పేరుతో మేనిఫెస్టో రిలీజ్ చేస్తే ఎంతవరకు ఈరోజు ప్రజలు అది యాక్సెప్ట్ చేస్తారనేది వారి విజ్ఞతకి వదులుతున్నా. కాబట్టి ప్రభుత్వంలో పాలకులుగా ఉండేటప్పుడు ముందుగా వారు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు నిలబెట్టుకొని మరలా త్వరగా తర్వాత ఏం చేస్తారో చెప్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఇచ్చినటువంటి ఉన్న హామీలే అమలు కాలేదు. లక్షల కోట్ల అప్పులు మిగిల్చారు. విపరీతమైన భారాన్ని ప్రజలపైన ఉంచారు. ఇటు కరెంటు, చెత్త పన్ను, డీజిల్, పెట్రోల్, గ్యాస్ అన్ని ధరలు పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే అన్ని పెరిగినాయి. ఇసుక ఉచితంగా ఇచ్చినటువంటి ఇసుక పాలసీ కూడా విపరీతంగా ఖర్చులు పెంచే విధంగా ఉంది. కాబట్టి కేంద్రం ఇచ్చే నిధులు కూడా అన్ని డైవర్ట్ చేశారు. ఈరోజు ఆ నిధులు కూడా సంక్షేమానికి వాడే పరిస్థితి లేదు. కాబట్టి ఏ రకమైనటువంటి అసమర్థ పాలన నడుస్తుంది అనేటువంటి ప్రజలు గ్రహించారు. కాబట్టి త్వరలోనే బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి.
ఏంటో ఖారవేల నగర్ రాగానే వాతావరణం చల్లబడిపోయింది. అంటే ప్రకృతి, నేచర్ కూడా మనల్ని ఆశీర్వదిస్తుంది అనమాట. ఉదయం నుంచి విపరీతమైన ఎండ అందరికీ తెలుసు. బయటికి రావడానికే ఒక్కపోతతో ఉండేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో మాకు రోజు ఎండ కనబడతా ఉంది. కానీ ఈరోజు మీ దగ్గరికి వచ్చేటప్పటికి చాలా ఒక చల్లటి దీవెనలు మీ అందరి దగ్గరికి పొందినట్టే ఈరోజు వాతావరణం. పెప్సీ రావులు చాలా విషయాలు చెప్పారు. ఎక్కువ విషయాలు చెప్పకపోయినా మనం మొన్నే ఇక్కడ భవిష్యత్ గ్యారంటీలో చాలా విషయాలు మాట్లాడుకున్నాం. మీ అందరికీ తెలిసిన విషయాలు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా విజ్ఞులు, ఆలోచన పరులు. ప్రస్తుత రాష్ట్ర పరిస్థితి సరే, ఒక్క ఛాన్స్ పేరిట అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం అభివృద్ధి ఏమైంది, సంక్షేమం అయింది అనేటువంటిది పత్రికల్లో చూసే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఒక మాటలో చెప్పాలంటే ఒక అసమర్థ పాలన. ఎందుకంటే ఎలా పాలన చేయాలనేటువంటి తెలియదు. ఒక అవినీతి పాలన. మ్యాక్సిమం శాండ్లోని, ల్యాండ్స్లోని, ఒకవైపు లిక్కర్లోని జేబులు నింపుకున్నారు. ఇంకా ఇతర మైనింగ్ కానీ ఇతర అంశాలు ఏమున్నాయో మీ అందరికీ తెలుసు. ఒకవైపు అవినీతి. వీటన్నిటికీ మించిన అవలక్షణం ఒక అహంకారం. ఆ అహంకారం ఎంతవరకు ఉందంటే ఎన్నికైన వాళ్ళ ప్రజాప్రతినిధులు కూడా ఇంటర్వ్యూలు ఇవ్వడం. పాపం మా పాత్రికేయులకి ఈ ఐదేళ్ళలో ప్రెస్ మీట్ కూడా లేదు. ఒక ముఖ్యమంత్రి నేరుగా ప్రెస్ని కూడా ఎదుర్కోలేకుండా, అంటే ఒక ప్రశ్నలకి సమాధానం చెప్పుకునే పరిస్థితి లేకుండా, ఒక జవాబుదారీతనం ఉండాలి ప్రభుత్వం అన్నాక. ఇంతకుముందు ఎన్టీ రామారావు గారు ప్రజల వద్ద పాలన పెడితే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమాలు, ఇవన్నీ ఏంటంటే ప్రజలు ఏవైతే విజ్ఞాపనలు ఇస్తారో అక్కడికక్కడ వాళ్ళు అడిగే ప్రశ్నలకి అధికారుల చేత సమాధానం చెప్పించేటువంటి ఒక సంప్రదాయం. దేనికంటే అది ప్రభుత్వం ఒక జవాబుదారీతనంతో ఉండాలని. ఈరోజు జవాబుదారీతనం లేదు. ప్రభుత్వం ఏది చేస్తే అది ఒప్పు అనేటి విధంగా. మీరు చెత్త పన్ను కట్టాలంటే కట్టాల్సిందే.
లేకపోతే ఫైన్లు, మీరు ఇవ్వకపోతే పెన్షన్లో కట్ చేసేస్తారు. పాప పెన్షన్లు, అమాయకమైనటువంటి పెన్షన్ల దగ్గర బలవంతపు వసూళ్లు, కరెంటు బిల్లులు ఇప్పటికీ ఏడు సార్లు తొమ్మిది సార్లు, మరి ఎవరు లెక్కలేట్లేదు మాకు, తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచుతూనే పోయారు. కొత్తగా true up charges, F P C charges అన్ని వాళ్ళు చేసిన అప్పుకి మనం కడుతున్నాం. రోజు ప్రభుత్వం చేసిన అప్పుకు వడ్డీ కట్టేటట్టు ప్రజలు వడ్డీ చేస్తారు, వడ్డీ కట్టేస్తున్నారు. అప్పు చేయాల్సిన అవసరం దేనికి? ఈరోజు పదమూడున్నర లక్షల అప్పు పెరిగిందండి. ఇప్పుడు కొత్త గణాంకాలు కూడా నేను మొన్నటి వరకు పన్నెండు లక్షలు అని చెప్పేవాడు. పదమూడున్నర లక్షల అప్పు అయితే ఆ వడ్డీ లక్షల కోట్ల అప్పు, పదమూడున్నర లక్షల కోట్ల అప్పు, దానిపైన వడ్డీ ఏ రకంగా చెల్లిస్తారు, ఆ అప్పు ఏ రకంగా మాఫీ అవుతుంది అనేది చూసాకే ఇక్కడ చాలా మంది పేదవాళ్ళు కూడా ఉన్నారు. పేదవాళ్ళు ఆదాయం పెరగాలి, పేదవాళ్ళు సంపన్నులు కావాలని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అనుకుంటే పేదవాడు ఆదాయం పెరగకూడదు. ఈ మధ్య ఆంక్షలు తెలుసు కదా, మీ కరెంటు బిల్లు, కరెంటు యూనిట్లు మూడు వందల యూనిట్లు పెరిగితే మీకు అన్ని పథకాలు కట్ట కదా. అంటే మీకు మూడు వందల యూనిట్లు పైకి ఎందుకు కాలుతుంది అంటే మీ ఇంట్లో ఒక టీవీయో, మీ ఇంటి ఫ్యాన్ ఆన్ చేసుకుంటేనో, లేకపోతే మీకు ఒక ఫ్రిడ్జ్ కొనుక్కుంటేనో, ఇంకా కొంచెం సౌకర్యాలు పెంచి ఏదైనా సెకండ్ హ్యాండ్ వస్తే ఏసీ కొనుక్కొని, అంటే నువ్వు సౌకర్యవంతంగా పేదవాడు ఉండకూడదు. పేదవాడు ఆనందంగా సౌకర్యవంతంగా ఉంటే వాడి పథకాలు కట్ చేస్తుంది అనమాట ఈ ప్రభుత్వం. ఇంతకంటే అన్యాయం ఏముంటుంది? జనరల్గా ప్రభుత్వాలు ఏ ఆలోచించాలంటే పేదవాడు ఇంకా సౌకర్యవంతంగా ఆదాయాలు పెంచుకునే రకంగా ప్రభుత్వాలు ప్రోత్సహించాలి. ఈ రోజు ప్రభుత్వాలు నిరుత్సాహపరుస్తున్నాయి అనమాట. అంటే మీరు ఏమీ ఉండకూడదు, మీకు మీ పేదవాడు పేదవాళ్ళే ఉండాలి. ఈరోజు ప్రభుత్వాలు పేదవాళ్ళని ఆదాయంగా సంపన్నులుగా పెంచిన రోజు ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. మనం కట్టే పన్నుల వల్ల, మనం కట్టే మనం ఖర్చు చేసే ప్రతి రూపాయిలోని అది దేనికి ఖర్చు పెట్టినా దానిలో ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో వెళ్తూ ఉంటాయి. అప్పుడు ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది కాబట్టి మనం మరలా తిరిగి ప్రభుత్వం ప్రజలకి ఖర్చు పెట్టడమో లేకపోతే మౌలిక సదుపాయాలు ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంటుంది. ఇక్కడ అది ఏం లేదు ఈ రాష్ట్రంలో. అసలు సర్వీస్ సెక్టర్ ఎకానమీ అంటే ఆర్థికంగా ఏ రకంగా పురోగతి చెందాలి అనేటువంటి అంశాలు లేవు. అనేక హామీలు గుప్పించాడు ఎలక్షన్స్ ముందు, లిక్కర్ బ్యాన్ చేస్తాము, మద్యపానం ఉండదు, లేదా పెన్షన్ మూడు వేలు చేస్తాము. మూడు వేలు ఎప్పుడు చేశాడమ్మా పెన్షన్? మొన్న జనవరి నుంచి మూడు నెలలు, ఐదేళ్ళు సాగదీశాడు, రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెట్టి. అందుకని ఈరోజు చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్పారు, యాభై ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేలు పెన్షన్. అది కూడా ఆ నాలుగు వేలు పెన్షన్ కూడా ఆగస్టు నెల నుంచే అమలయ్యేటట్టుగా. ఆగస్టు నెల నాలుగు వేలు ఇచ్చినా ఈ మూడు నెలలు కూడా మధ్యలో ప్రభుత్వం ఏర్పాటు అయ్యేటువంటి మూడు నెలలు కూడా వాళ్ళకు వెయ్యి రూపాయలు అదనంగా కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈరోజు మొన్న అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అందులో భాగంగా పెద్ద పెన్షన్ అనేటువంటి విధానాన్ని కొనసాగించడమే కాకుండా వాళ్ళకి పెన్షన్ కూడా సౌకర్యవంతంగా ఇప్పుడు పెరిగినటువంటి ఖర్చులు, గ్యాస్ ధర పెరిగిపోయింది, యాభై వేలు దగ్గర దగ్గర నలభై నుంచి యాభై వేలు చిన్న కుటుంబం దగ్గర గ్యాస్ దగ్గర లాగేశారు. పెట్రోల్ డీజిల్ ధర పెరిగిపోయింది, అన్ని రవాణా ఛార్జెస్ పెరిగిపోయి, కరెంటు ఛార్జీలు పెరిగిపోయింది, కొత్తగా చెత్త పన్ను ఒకటి. ఇవన్నీ కలిపి మీకు కార్వాల్ నగర్లో ఇల్లు అందరూ చాలా మంది సొంత ఇల్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆస్తి పన్ను పదిహేను శాతం పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు ప్రతి సంవత్సరం. అది ఐదు ఆరేళ్ళకి ఒకసారి రివిజన్ అయితే ఆ పదిహేను శాతం ఇరవై పర్సెంట్ చేసేవాళ్ళు. ఇది దేశవ్యాప్తంగా ఉండేటువంటి విధానం. కానీ కొత్తగా మన రాష్ట్రానికి తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఇంకా చాలా మందికి తెలియకపోవచ్చు, ప్రతి సంవత్సరం పదిహేను శాతం పెంచాలని. అది ఈ ఐదేళ్లకే కాదు, ఇక్కడ మాత్రం ఇరవై ఏళ్ళకి ప్లాన్ చేశాడు. ఇరవై ఏళ్ళు పదిహేను శాతం పెంచి బ్యాంకులకి మరి రుణం పొందడానికి ఇరవై ఏళ్ళు దీనిలో ఆదాయం వస్తుందని ఆదాయం చూపించారు. వాళ్ళు తిరిగి తీర్చకపోతే ఏం చేస్తారు? మళ్ళీ మన మీదే మళ్ళీ వసూలు చేస్తారు, లోపల ఎంట్రీ ఫీజు కూడా వచ్చేస్తుంది. జగన్ రెడ్డి గారి దయ వల్ల ఈరోజు ప్రశాంతంగా వెళ్ళి కొనుక్కునే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి పాలన మన ప్రభుత్వం ఉండుంటే ఇరవై నాటికే అయిపోయింది. డెబ్బై శాతం పనులు పూర్తి చేసి వేగంగా పరుగులు పెట్టించారు. ఈరోజు అలాంటి అభివృద్ధి పనులు ఏమి లేవు. అందుకనే ఈరోజు నరేంద్ర మోడీ గారు కలిసి నడవడానికి కారణం మీరందరూ ఆలోచన చేస్తే, ఇప్పుడు ఏదో ఒక అద్భుతం చేసేయడానికి పదమూడున్నర లక్షల అప్పులు, కోట్ల అప్పు, మన అంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ అప్పు ఏ రకంగా ఉంటుందనేది అనుకుంటే కేంద్ర సహకారం లేకపోతే మనం ఏం చేయలేము. ఈరోజు రాష్ట్రానికి అవసరం, కేంద్రానికి సహకారం అవసరం అనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు కూడా ఇక్కడ ఈ రాష్ట్రం చేసిన అప్పు వల్ల అది దేశానికే ఇబ్బంది పడుతుంది, ఈయనకి పాలన చేత కాలేదు, ప్రాజెక్టులు ఆపేశాడు, కేంద్రం ఇచ్చే నిధులు సక్రమంగా తీసుకోలేకపోతున్నాడు, రైల్వే జోన్ అలాట్ చేస్తే ఇప్పటికీ ల్యాండ్ అలాట్ చేయలేనటువంటి దుస్సహాయ స్థితిలో ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఉందని చెప్పి నరేంద్ర మోడీ గారు ఒకవైపు కలిస్తే, మరి మీకు తెలుసు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి సమయంలో ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఒక అక్రమ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే, అంటే రివెంజ్ రివెంజ్ తీసుకోవడానికి ఆయన అక్రమ ఆస్తులు సంపాదించి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసినప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ సిబిఐ కానీ రెండేళ్లు విచారణ చేసి ఇంటికి వెళ్ళి ఆయన పలు పదాలు అనేక సార్లు ఆయన దగ్గరికి వెళ్ళి స్వయంగా ఎంక్వైరీ చేసిన తర్వాత కేసు దాఖలు చేశారు, ఆయన అరెస్ట్ అయ్యారు, మీ అందరికీ తెలుసు. అసలు చంద్రబాబు నాయుడు గారి మీద ఏ ఎఫ్ఐఆర్ వేశారో తెలియదు, ఏ కేసు పెట్టారో తెలియదు, ఆల్ ఆఫ్ సడన్ ఏ విచారణ లేదు. అర్ధరాత్రి ఐదు గంటలకు మూడు గంటలకు వెళ్ళి ఆ బస్సు డోర్ కొట్టి ఆయన నంద్యాల పర్యటనలో ఉంటే డెబ్బై ఏళ్ళ వయసు ఉన్నటువంటి వ్యక్తిని నిద్రలేపి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం పలానా కేసు అని చెప్పి ఆ రోజు కాదని చెప్పి అరెస్ట్ చేశారు. అంటే అరెస్ట్ విధానమే ఆయన ఒక ప్రతీకారంగా ఏదో చర్యగా తీసుకోవాలని అనుకున్నారు తప్ప నిజమైనటువంటి కేసు కాదు. అక్కడికి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని ఇది అక్రమ కేసులు, ఆయన్ని ఇలా ఇబ్బంది పెట్టారు, ఈయన్ని ఒక అనుభవశాలి, ఉమ్మడి రాష్ట్రంలో కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచినటువంటి వ్యక్తిని ఈ రకంగా చేశారని చెప్పి ఆయన ఆయన పరామర్శన బయలుదేరితే హైదరాబాద్ నుంచి ఆయన్ని అడ్డుకోవడం, ఆయన ఇబ్బంది పెట్టారు. ఆఖరికి ఆయన వచ్చి ఈయన కలిసిన తర్వాత చలించి ఇలాంటి సందర్భాల్లో అసలు వారి సిద్ధాంతాలు వేరు, అదొక వేరే పార్టీ, కానీ రాష్ట్ర భవిష్యత్తు అవసరం, రాష్ట్ర యువతకి జాబ్ క్యాలెండర్ అని చెప్పి ప్రతి సంవత్సరం ప్రకటిస్తాను, ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన వ్యక్తి అసలు ఐదు సంవత్సరాలు జాబ్స్ గురించి మాట్లాడలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి యువత అత్యంత అభిమానాన్ని పొందినటువంటి పవన్ కళ్యాణ్ గారు అక్కడికక్కడ స్పాంటేనియస్ గా చంద్రబాబు నాయుడు గారితో తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్తానని చెప్పి ఆయన కలిసి వచ్చిన వెంటనే వారి పార్టీతో కూడా వాళ్ళు ఎవరితో సంప్రదించకుండానే వాళ్ళు నిర్ణయం తీసుకున్నారంటే మీరందరూ ఆలోచన చేయాలి. రాష్ట్ర భవిష్యత్తు కోసం రాజకీయ పార్టీలు వాళ్ళ త్యాగాలు చేసి వాళ్ళకు ఉండేటువంటి ఎవరైనా రాజకీయ పార్టీలు ఉండేటప్పుడు ఒక ఒకటి ఆశించి ఒక పదవిని ఆశించి రాజకీయాల్లో ఉంటూ ఉంటారు. అలాంటి పదవులు కూడా కాదు, రాష్ట్రం ముఖ్యమైనటువంటి ఆలోచనతో ఈరోజు మూడు పార్టీలు వెళ్తున్నాయి. ఉదాహరణ మన శ్రీభరత్ గారు ఎంపీగా పోటీ చేశారు. ప్రభుత్వం మీద ఉండేటువంటి ఈ రోజు వైకాపా పైన ఉండేటువంటి వ్యతిరేకత విపరీతంగా ఉంది. మరల హామీలు ఇవ్వడానికి మీ దగ్గరకు వస్తున్నారు. ఈరోజు దోపిడీ డబ్బుతో కూడా వస్తున్నారు. దోచుకున్న డబ్బులన్నీ మనమే, ఎవరు మొహమాట పడక్కర్లా, వడ్డీతో వసూలు చేసుకోవాలి మీరు. ఈ ఇచ్చేటువంటి వైకాపా ప్రభుత్వంలో ఉండేటువంటి అందరూ కూడా దోచుకున్న డబ్బుతో మరలా ఎన్నికల్లో గెలవాలనుకోండి, ఇంకా ఇంతకంటే ఇంకే అర్హత లేదు ఈ రాష్ట్రంలో. అడిగే ఓటు హక్కే, అడిగేటువంటి హక్కే లేదు. అలాంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి టైము మీకు త్వరలోనే మే పదమూడునే వస్తుంది. తప్పనిసరిగా మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీభరత్ గారు కూడా, ఆయన విద్యావంతుడు, గీతం యూనివర్సిటీ చైర్మన్ ఉన్నాడు. ఈ మధ్యకాలంలో మెడికల్ క్యాంప్స్ కూడా అందరు చేసి అందరికీ పరిచయం అయినారు. ఒక విజన్ అన్నటువంటి వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తిని కూడా పార్లమెంట్కి పంపిస్తే మనకు కూడా ఈ విశాఖకి చాలా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఇద్దరికి కూడా సైకిల్ గుర్తుపై ఓటేసి మీ అందరూ కూడా గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కోరుకుంటూ, ముఖ్యంగా మీ అందరికీ తెలిసే ఉంటుంది, మహిళలందరూ ఇక్కడ ఎక్కువ ఉన్నారు. యువత ఎవరైతే చదువు పూర్తి అయిపోయి ఉన్నారో ఆ పూర్తి అయిపోయి అంటే ఇంటర్, డిగ్రీ, డిప్లొమా ఏది చదువుకొని వాళ్ళకి ఉద్యోగాలు కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.